హలో మిత్రులారా, అందరికీ నమస్కారం. పురుషులు అంటే భయపడే ఈ రోజుల్లో స్త్రీలకు భయపడే కలికాలం వచ్చింది. అందులో ఈ ఇద్దరు స్త్రీలు మరీ డేంజర్. ఇక్కడ ఇవ్వబడిన సమాచారం అందరు స్త్రీలు ఇలాగే ఉంటారని కాదు, కొందరు మాత్రం ఇలాగే ఉంటున్నారని చెప్పడం జరిగింది. కాబట్టి ఎవరూ తప్పుగా అర్థం చేసుకోకండి. ఒకటవది, భర్త చనిపోయిన స్త్రీలు. ఇక్కడ భర్త చనిపోయిన ప్రతి స్త్రీ చెడ్డదని కాదు, కానీ కొందరు స్త్రీలు మాత్రం ఈ సమాజాన్ని తమ ప్రవర్తనతో భ్రష్టు పట్టిస్తున్నారు. భర్త చనిపోతే తన కుటుంబ బాధ్యత మొత్తం బరువును ఆ స్త్రీయే భరించాలి. తన కుటుంబాన్ని, తన పిల్లల్ని బాధ్యతతో పెంచి పోషించి అతని కలలను నిజం చేసేలా పోరాడాలి. బ్రతికుండగా తన భర్త ఆశించిన ఆశయాలను సాధ్యమైనంత వరకు తనకు చేతనైనన్ని తీర్చి తన భర్త పేరును చిరస్థాయిగా గుర్తుండేలా చేయాలి. తన పిల్లలకు, మిగతా తన కుటుంబ సభ్యులకు నేనున్నాను అనే ధైర్యాన్ని ఇవ్వాలి. కానీ కొందరు స్త్రీలు దానికి విరుద్ధంగా ఉంటున్నారు. కొద్ది కష్టం వస్తే చాలు సులువైన మార్గాలను వెతుక్కుంటున్నారు. కష్టపడితేనే రేపు నీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. ఇలా అడ్డదారుల్లో పరాయి మగవారి పంచన పడితే కొత్తలో ఉన్నప్పుడు కొన్ని రోజులు బాగానే ఉంటాయి. కానీ అతనితో నీ బ్రతుకు పాతపడే కొద్దీ చాలా చండాలంగా ఉంటుంది. కాబట్టి పోయిన నీ భర్త ఎలాగూ తిరిగి రాడు. అతని లోటును ఎవ్వరూ తీర్చలేరు. ఆ బాధ మీకు ఎప్పుడూ ఉంటుంది. కానీ పోయిన వాళ్లను తలుస్తూ కూర్చుంటే మిమ్మల్ని నమ్ముకొని ఉన్న నీ కుటుంబ సభ్యులు, నీ పిల్లలు అనాథలు అయిపోతారు. కాబట్టి కన్నిటిని మనసులో దాచుకొని వాళ్ళ జీవితం కోసం నువ్వు బ్రతుకును కొనసాగించాలి. కష్టపడి నీ భర్త లేని లోటును తీర్చు, అంతేగాని అడ్డదారుల్లో సంపాదించి కాదు. 2. భర్తను వదిలేసిన స్త్రీలు. వారి వారి పర్సనల్ విషయాల వల్ల, సమస్యల వల్ల వారు ఇద్దరూ కూడా విడిపోయి ఉండవచ్చు. ఏది ఏమైనా ఎన్ని గొడవలు వచ్చినా భార్యాభర్తలు మళ్ళీ కలిసి జీవిస్తేనే పెళ్లి అనే బంధానికి విలువ ఉంటుంది. అలా కాదని చిన్న చిన్న గొడవలకు విడిపోయి మీకు పుట్టిన పిల్లలకు, మిమ్మల్ని నమ్ముకొని ఉన్న మీ కుటుంబ సభ్యులకు అన్యాయం చేసిన వారు అవుతారు. పెళ్లి అనే బంధం కేవలం మీ ఇద్దరికి మాత్రమే సంబంధించింది కాదు. పెళ్లి తర్వాత మీకు పుట్టబోయే పిల్లలకు కూడా సంబంధించింది. మీ ఇద్దరూ విడిపోయి వారిని అనాథలను చేస్తున్నారు. గొడవలు జరిగినప్పుడు ఇద్దరిలో ఎవరో ఒకరు తగ్గినప్పుడే ఆ కాపురం బాగుంటుంది. అలా కాకుండా నీకంటే నేను తక్కువనా అని ఇద్దరూ గొడవ పడితే విడాకులకు దారితీస్తుంది. అలా విడిపోయిన స్త్రీలు తాము బ్రతకడం కోసం ఏవో పనులు చేసుకుంటూ బ్రతికేస్తారు. ఇంకొందరు అయితే అడ్డదారుల్లో నడిచి తమ జీవనాన్ని కొనసాగిస్తుంటారు. ఇది తప్పు అని తెలిసినా కూడా బ్రతకడానికి డబ్బులు కావాలి కాబట్టి తప్పక ఇలా చేస్తుంటారు. కానీ ఇలా చేయడం వల్ల నీకు దగ్గరయ్యే అతని కుటుంబ సభ్యులు అన్యాయం అవుతుంటారు. కాబట్టి ఎవరి కాపురాలు కూల్చకుండా మీరు కష్టపడి సంపాదించి మీ పిల్లలను పోషించండి. అప్పుడే అందరిలో గౌరవంగా బ్రతుకుతారు. కష్టపడకుండా ఏది ఊరికే రాదు. ఊరికే వచ్చింది ఎన్ని రోజులు మనతో ఉండదు. కాబట్టి కష్టాన్ని నమ్ముకోండి, అదే మిమ్మల్ని నిలబెడుతుంది.
మిత్రులారా, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ కామెంట్లో మీ అభిప్రాయాన్ని షేర్ చేయండి. అలాగే వీడియోను ఒక లైక్ చేసి కొత్త వారైతే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.